స్వామి, మీ ఆధ్యాత్మిక జీవన ప్రయాణంలో పెజావర్ మఠం యొక్క ప్రవేశం ఎప్పుడు జరిగింది? ఏ విధంగా జరిగింది?
ముప్పై ఏడు సంవత్సరాల క్రితం ఒక గురుకులం గురుకులం అక్కడ మనము చదువుతున్నాం. అప్పుడు గురువుల దృష్టి మా మీద పడింది. వారు మాము తీసుకున్నారు.
అప్పటి నుంచి కూడా వారితో మీ ఆధ్యాత్మిక అనుబంధం ఏ విధంగా ఉండేది?
వారి ద్వారా మూడు సంవత్సరాల విశేష పాఠాలు జరిగింది. వేద వేదాంత పాఠాలు జరిగింది. తర్వాత వారి ఆధ్యాత్మిక సేవలు, సామాజిక సేవలు అక్కడ మేము కూడా కలుసుకొని చేస్తూ ఉంటాము. ఆ విధంగా ఇప్పుడు కూడా జరుగుతుంది.